అందరికీ నమస్కారం అండి. నేను మీ family all India opting driver రాంబాబుని. నేనైతే జోస్గా మా కుర్రలతో మా సొంత గ్రామం అనేది వెళ్ళాను. మన భీమిలి నుండి మెట్ట సుబ్బన్నపేట గ్రామం అనేది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర సంక్రాంతి పండగకి అయితే మా సొంత గ్రామంకి అయితే వెళ్ళాము. మా సొంత గ్రామంలో సంక్రాంతికి చాలా స్పెషలు. ఎందుకంటే చాలా ఊర్లో అందరూ సెటిల్ అయ్యారు. కానీ సంక్రాంతి అనేది రోజు వస్తప్పుడు ప్రతి ఒక్కరు కూడా మా ఊరికైతే వస్తారు. సొంత ఊరు అనేది మర్చిపోరన్నమాట. మా ఊరు పల్లెటూరు, చక్కటి మనుషులు, మంచి మనుషులు, మనసున్న మనుషులు, చాలా మంచి మనుషులు అయితే నేనైతే చెప్పగలను. ఎందుకంటే నేను చిన్నప్పటి నుండి మా ఊరు సొంత గ్రామంలో ఉన్నాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కష్టపడే విధమైతే చాలామంది ఉన్నారు. మంచిగా చూసుకుంటారు అందరినీ. ఫ్యామిలీ అందరూ కూడా సంతోషంగా ఇలాంటి పండుగలు వచ్చేటప్పుడు చాలా ఎంజాయ్ చేస్తుంటారు. నేనైతే మాత్రం సంక్రాంతి ఆల్మోస్ట్ భీమిలిలో గడిపాను. కనుమ పండుగ అయితే మా ఊరికి సొంత గ్రామంకి అయితే వెళ్ళాను. నేను భీమిలిలో సెటిల్ అయ్యాను అనమాట. మా అత్తవారు ఊరు, తాతగారు ఊరు అంతా ఒకటే. నా ఆప్టింగ్ డ్యూటీ కూడా అంతా భీమిలి నుండే నడిపిస్తున్నాను. కానీ సంక్రాంతి అనేది మా సొంత గ్రామంకి వెళ్ళాలి, ఒక టూ డేస్ త్రీ డేస్ ఉండాలి అని ఒక ఆలోచనతో కనుమ పండుగ రోజు మార్నింగ్ అయితే వెళ్ళాము. చక్కగా ప్రయాణం అంతా బాగా జరిగింది. మేమైతే చక్కగా సంక్రాంతికి చాలా మా బావాలతోని, మా అన్నదమ్ములతోని, అలాగే అమ్మా నాన్నలతోని, అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో చాలా కోడిపందాలని, చాలా చక్కగా ఎన్నో రకాలుగా ముగ్గులు పోటీలని చాలా చక్కగా అవి. ఈరోజు ఏంటంటే స్పెషల్గా చెప్పవలసింది, మా ఊర్లో ఈరోజు కనుమ పండుగ అనేది చాలా ఘనంగా చేస్తారు. ఈరోజు ఎప్పుడూ మర్చిపోలేము. ఎందుకంటే మా ఊరందరూ కలిపి ఇంటింటికి కూడా ఎంత అయినా వేసుకొని మొత్తం అందరూ కూడా ఒక దగ్గర ఆవుల పండగ అంటే గో పండగ అని చాలామంది ఆవుల పండగ అంటారు. కనుమ పండగకి ఆవుల పండగ అయితే చేస్తారు మా ఊర్లో. ఈ వంటలన్నీ ఆ దానికోసమే ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ రాంబాబు కనబడుతున్నారు కదా పక్కని, చాలా యూత్లో చాలామందికి అన్ని విధాలుగా గైడెన్స్ ఇచ్చి ఈ టీంని ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు ఎక్కువ ఇక్కడ మెట్ట సుబ్బన్నపేట గ్రామంలో మాత్రం. వీళ్ళందరూ మా ఊర్లో వాళ్ళే. మా ఊరు ప్రజలు చిన్నపిల్లల నుండి పెద్దల వరకు కూడా కనుమ పండుగ రోజు అందరం కూడా ఈ విధంగా లేవేట్లోని సరదాగా ఎంజాయ్ చేస్తూ ఆడపిల్లలు, అక్క చెల్లెలు అందరూ కూడా చాలా చక్కగా, ఎవరు కూడా బయట వాళ్ళు ఎవరు ఉండరు, అందరూ మా ఊర్లో గ్రామస్తులే. ఇతను మా ఊరు గ్రామస్తులో పెద్ద అతను అప్పలరాజు అని. ఇక్కడ ఉన్న కుర్రవాళ్ళందరూ మా ఊరు కుర్రోళ్ళ మాత చాలా చక్కగా ఎంజాయ్ చేస్తుంటారు ఇలాంటి లొకేషన్ వస్తేప్పుడు. ఎందుకంటే టీం నెంబర్ కుర్రోళ్ళు, ఊర్లో కుర్రోళ్ళందరూ కూడా అందరూ ఐకమత్యంగా ఉంటారు. ఏ సందర్భం అయినా సరే ఎదుర్కొంటారు. అలాగే మా ఊర్లో రామాలయం కూడా కట్టారు ఈ మధ్యనే. చాలా ఊర్లో వాళ్ళందరూ కష్టపడ్డారు, ఫలితం అనేది దక్కింది. అలాగే ఈరోజు ఏంటంటే స్పెషల్ ఊరు గ్రామస్తులందరూ కూడా మంచిగా కర కొలకారని కలకార అంటారు, సారీ, అన్ని రకాలు కాయగూరలతో పాటు కలిపి కలకారలాగా తయారు చేసి మొత్తం అంతా ఒక ఐటెం వండుతారు. అండ్ కనుమ పండుగ రోజు మామూలుగా అందరి ఇంట్లో నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి నాన్ వెజ్ కూడా చికెన్ తెచ్చి వండుతారు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పండగ ముందు ఒక ఆవులకి పూజ అనేది చేస్తారు. ఆవులు పూజ చేసి ఒక ఉపాసనలాగా ఆవులు పెట్టిన తర్వాతే అప్పుడు ఒక దేవుడిలాగా పెట్టి ఆటలు పెట్టిన తర్వాతే మొత్తం ఊరు గ్రామస్తులందరికీ లైన్గా ఈ ఆవుల పండుగ రోజు సరదాగా గడుపుతారన్నమాట. ఈ ఆవుల పండుగ రోజు సరదాగా ఎలా జరుగుతారంటే మా ఊర్లో ఇంటింటికి కూడా బత్తింగులాగా వెళ్ళి అందరింటికాడ కూడా ఎవరో ఒక ఇంట్లో వదలకంట అన్ని ఇళ్ళు కూడా వెళ్ళి ఒక్కొక్క ఐటెం తీసుకొని అన్ని ఐటెంలు కలిపి ఒక కర్రీలాగా అన్నీ మొత్తం ప్రతి ఒక్కళ్ళు కూడా ఊర్లో అందరి దగ్గర కూడా తీసుకొని ఈ విధంగా అయితే చేస్తారన్నమాట. ఆ రోజు మన ఇంటికి వచ్చిన తర్వాత మనం మనీ ఉంటే మనీ ఇవ్వచ్చు, లేదు ఏదో రైస్ అని లేకపోతే కర్రీ అని లేకపోతే ఏదో మన దగ్గర ఉన్న ఐటమ్స్ ఏమైనా ఇవ్వచ్చు. కానీ ఎంచక్కగా ఆ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఊరందరూ కలిపి కలాలంటే చాలా కష్టం. కానీ ఇలాంటి వెకేషన్లో అందరూ కలుసుకొని ఈ సంక్రాంతికి ఒక రోజు చెయ్యాలని ఆలోచన మా ఊరు పెద్దలది. అలాగే మా ఊరు కమిటీ మెంబర్స్ కూడా చాలా మంచివాళ్ళు. అలాగే మా ఊరు ఆడవాళ్ళు కూడా చాలా కష్టపడే విధానం ఉన్నవాళ్ళు. ఎందుకంటే తెల్లారితే పొలం పని అలాగే ఏదో పని చేస్తూ చాలా బిజీగా ఉంటారు. ఎందుకంటే మా ఊరు పల్లెటూరు కాబట్టి. ఈ మధ్య కాలంలో సౌత్ లేవేట్స్ అని మా ఊరు చుట్టూ కూడా ఎక్కువ లేవేట్స్ అయితే వచ్చాయి. మా ఊరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పక్కనే టూ కిలోమీటర్ దూరంలో అయితే ఉంది. దేవుడి దయ వల్ల ఇంకా మా ఊర్లో వాళ్ళందరూ బాగుండాలని, ఇలాంటి పండుగలు ఎన్నో చేసుకోవాలని, ఈ కలకాలం ఈ వీడియో అనేది జ్ఞాపకార్థంగా ఉండాలని ఈ నేనైతే వీడియో తీశాను. లాస్ట్ టైం కూడా తీశాను, ఈసారి కూడా తీయాలని ఒక ఆలోచనతో ఒక పల్లెటూరులో ఆవుల పండగ చేస్తే ఏ విధంగా ఉంటుంది అని మీకు అందరికి చూపిద్దామని నేనైతే మాత్రం వీలైనంత వరకు ట్రై చేశాను అనమాట. ఇక్కడ అందరూ కనబడుతుందంతా మా యూత్ కుర్రోళ్ళు అన్నమాట. చాలా వరకు పెద్దవాళ్ళు సహకారంతోనే ఇదంతా జరుగుతుంది. కానీ మీరు కూడా మ్యాక్సిమం మీ ఊర్లో కూడా ఎప్పుడైనా ఈ విధంగా చేసుంటే మీరు కూడా కామెంట్ పెట్టండి, మేము కూడా తెలుసుకుంటాం. మా ఊర్లో వాళ్ళందరూ కూడా చక్కగా కూర్చొని ఏ భేదాలు ఉండవు, అందరూ ఒకటే, అందరం ఒకటే అనే ఆలోచనతోని పెద్దోళ్ళిండి చిన్నోళ్ళిండి అందరూ కూడా చాలా చక్కగా ప్రయాణం చేసి చాలా చక్కగా ఇదంతా సక్సెస్ఫుల్గా చేయడానికైతే ఎప్పుడు చూస్తారు. మా ఊర్లో చాలా వరకు ప్రతి పండుగలు కూడా ఈ విధంగా చేస్తారన్నమాట. మూడు రోజులు సంక్రాంతి అంటే చాలు మా ఊరంతా నిండిపోతుంటుంది. ఎందుకంటే ఎక్కడెక్కడో హైదరాబాద్ నుండి ఢిల్లీ వరకు కూడా చాలామంది చాలా రకాలుగా సెలెక్ట్ అయ్యేవారు. కానీ ఈ రోజు అనేది మూడు రోజులు అనేది సొంత ఊరిలో ఉండాలనే ఆలోచనతో వస్తారన్నమాట. చాలా చక్కగా కోడి పందాలు ప్రతిరోజు జరుగుతుంటాయి మా ఊరు దగ్గరలో. అలాగే మా ఊరు దగ్గరలో మంచి చెరువు అని, ఒక చేపల చెరువు అవనివ్వండి, మంచి గడ్డ అవనివ్వండి, ఇవన్నీ ఉన్నాయి. మంచి లొకేషన్స్ ఉన్నాయి.
అదంతా మంచి వ్యూ అన్నమాట. పల్లెటూరులో ఎలా ఉంటుందంటే పచ్చని పొలాల్లో ఎంజాయ్ చేస్తే ఏ విధంగా ఉంటుందంటే ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ కుర్రలందరూ కూడా మంచి చక్కగా లాస్ట్ వరకు ఉండి మొత్తం అందరూ కూడా అందరికీ వడ్డించి లాస్ట్లో ఈ కుర్రోళ్ళు అయితే తింటున్నారు. ఎందుకంటే ఇంకా పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. చాలా చక్కగా ఈ ప్రాంతము అంతా బాగుండాలని, ఆ దుర్గమ్మ దయ వల్ల మా ఊరు గ్రామస్తులందరూ బాగుండాలని, ఇలాంటి పండగలన్నీ మరొకసారి చేసుకొని సంతోషంగా మర్చిపోకుండా లైఫ్లో గుర్తుండాలని ఆలోచనతో ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఇలాంటి పండగలకి నేను కూడా ఏ విధంగా అయినా సరే లాంగ్ ట్రిప్ ఉన్నా సరే వదులుకొని కూడా నేను యాక్చువల్గా తిరుపతి వెళ్ళాలి, కానీ మా ఊరు పండగ అనేది ఈ సంవత్సరం మిస్ అవ్వకూడదని ఆలోచనతో సార్ వాళ్ళకి కూడా చెప్పాను. వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేశారు. చాలా చక్కగా చాలా చక్కగా మొత్తం అంతా పెద్దవాళ్ళ నుండి చిన్నోళ్ళ వరకు ఎవరు కూడా మా ఊర్లో ఒక ఐక్యమత్యం ఉంది. ఏ విధంగా ఉందంటే చాలామంది టెంట్లు వేసుకొని కుర్చీలు వేసుకొని కూర్చుంటారు. కానీ మా ఊర్లోని మాత్రం ఎంత స్థాయి ఉన్నా సరే, ఎంత ఇదిగా ఉన్నా సరే, కానీ మా ఊర్లో ఒక సిస్టమ్ అనేది ఉన్నది. ఇలాంటి భోజనాలు అవుతప్పుడు దేవుని భోజనం కింద సేకరించి మట్టం వేసుకొని కిందనే కూర్చోవాలని ఒక ఆలోచనతో మా ఊరు ఆడపిల్లలు అవనివ్వండి, పెద్దవాళ్ళు అవనివ్వండి, అందరూ కూడా సహకరిస్తారు. అందరూ కూడా చాలా ఐకమత్యంగా ఉండి ఏ కార్యక్రమమైనా ఊర్లో ఒక పల్లెటూరులో ఈ విధంగా అయితే ఉంటుంది. టౌన్లో అయిన తర్వాత ఈ మధ్యకాలంలో పక్కింటి వాళ్ళకి కూడా సంబంధం లేకుండా ఉన్నది. కానీ పల్లెటూరులో ఎప్పుడు కూడా ఇదే నా పల్లెటూరు అనే ఒక పాట కూడా ఉంది చూసారా, ఆ దానికి మా ఊరైతే మాత్రం చాలా సంతోషం అనిపిస్తుంది. మా ఊరు మనుషులు కూడా చాలా మంచివాళ్ళు, కుర్రోళ్ళందరూ కూడా. నేనైతే ఫైనల్గా భోజనం అయితే చేస్తున్నాను. ఎందుకంటే మొత్తం అంతా చూస్ చేస్తాను. ఆల్మోస్ట్ మా మా ఇంటి దగ్గరలో కూడా స్వాతి లేఅవుట్ అని మంచి లేఅవుట్స్ అయితే వేశారు. మంచి లొకేషన్ కూడా. మా చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి రీల్స్ అని అనేక షూట్లన్నీ చేసుకుంటున్నారు. ఆ కనబడుతుందే మా ఊరు. కానీ ఈ సైట్లో మేము అందరం కలిపి చేసుకోవాలన్న ఆలోచనతోని మా ఊరు గ్రామస్తులందరూ చేసుకుంటున్నారు. మరో కొత్త వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. ఈసారి మీరు వీలైతే ఒక్కసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే ఒకసారి పది ఒక్కరికైనా వీడియో షేర్ చేయండి. ఎందుకంటే పల్లెటూరులో ఈ విధంగా ఆవుల పండగ, సంక్రాంతి రోజు కనుమ పండగ ఈ విధంగా చేసుకుంటారని నలుగురు తెలుపు తెలుపుతారని, రాబోయే రోజుల్లో ఇలాంటి పండుగలు చేసుకుంటారో లేదో కానీ ఈ వీడియో ద్వారా కొంతమంది తెలుసుకుంటారని మీ రిక్వెస్ట్గా నా రిక్వెస్ట్గా కోరుకుంటున్నాను. పల్లెటూరులో పండగ కనుమ పండగ ఏ విధంగా ఉంటుంది, వీలైతే ఒక్కసారి ఒకరికైనా సరే షేర్ చేయండి. అందరూ బాగుండాలి. మరొకసారి ఈ సంక్రాంతి పండగ అందరికీ శుభాకాంక్షలు. మళ్ళీ కలుద్దాం మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. ఒకసారి ఆప్టింగ్ డ్రైవర్ రాంబాబు ఆల్ ఇండియాలో ఏ ట్రిప్స్ ఉన్నా కాంటాక్ట్ చేయండి. ఓం నమస్తే.